వసుధార ఏంజల్ వాళ్ళైతే అనుపమని చూడడానికి వస్తారు. ఇంతలో వసుధార అనుపమతో ఇలా అంటూ ఉంటుంది, మీరు ఎంత నటించినా సరే మీ కొడుకు మీద ఉన్న ప్రేమని మీరు నటించలేరు మేడం, అది బయటపడింది. మీ కొడుకు ప్రేమ మిమ్మల్ని దగ్గర చేస్తుంది మేడం అని చెప్పి వసుధార అనుపమతో అంటూ ఉంటుంది. ఆ మాటలకు అనుపమ అయితే అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. వసుధార వాళ్ళు వెళ్ళిపోయాక ఇంతలో అక్కడికి మహేంద్ర వచ్చి అనుపమతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అయితే అక్కడికి మనో వస్తాడు. మనో అయితే లోపలికి వచ్చి ఇలా జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. నా మీద అటాక్ జరగవలసింది మీ మీద జరిగింది. అదేదో వాడు నన్నే పొడిచేసి ఉంటే నేనే పోయేవాడిని కదా, మీరెందుకు అడ్డుకున్నారు? అయినా మీరు నాకు ఎంత ప్రాణభిక్ష పెట్టారు, thank you so much అని చెప్పి మనో అంటాడు. ఆ మాటలకు అనుపమ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. సారీ, మీకు ఇచ్చిన మాటను నేను తప్పాను, ఇంకెప్పుడు జీవితంలో మిమ్మల్ని ఆ పేరెట్టి పిలవను, అమ్మ అని మాత్రం అస్సలు పిలవను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న అనుపమ అయితే తన గతాన్ని గుర్తు తెచ్చుకొని, నువ్వు నన్ను అమ్మ అని పిలిస్తే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి అనుపమ ఆ రోజు మనో చేత ఒట్టేయించుకుంటుంది. ఆ ఒట్టునైతే గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక మనో అయితే అనుపమతో ఇలా అంటాడు, జీవితంలో ఇక నేను మిమ్మల్ని అలా పిలవను, నన్ను క్షమించండి, నిన్న పిలిచినందుకు నన్ను క్షమించి ఇక్కడి నుంచి నేను మిమ్మల్ని పిలవను, కలవను, ఇక సెలవు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి అనుపమ అలా ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe.